నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. రైట్, నిన్న రాత్రి 10:30కు ప్రమాణం చేసి ట్రంప్ సారు సక్సెస్ఫుల్గా సెకండ్ టైం అమెరికా ప్రెసిడెంట్ కమ్ ప్రపంచానికి పెద్దన్నయిండోల్లా. మరి ఏమేం నిర్ణయాలు తీసుకుంటాడో ఏం చేస్తాడో మొదలు మొదలే గీ వార్తతోనే సురియేద్దాం.
I, Donald John Trump, do solemnly swear
That I will faithfully execute
that I will faithfully execute
the office of President of the United States.
the office of President of the United States.
బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నది నానుడి. కానీ ఇప్పుడు ట్రంప్ వచ్చిన వేళ అన్నది కొత్త నానుడి. ప్రెసిడెంట్గా ట్రంప్ రాకతో స్టాక్ మార్కెట్లు షాక్ చూపించినట్టుగా షివరైతున్నాయి. బిట్కాయిన్ షాట్లో వేసే సమోసా లెక్క రగడైపోతుందేమో అనే వర్రీసు వరదలా వారుతున్నాయి. ఎకానమీ ఏమో ఫ్లైట్లో ఎకానమీ ప్యాసింజర్ల కాళ్ళు దగ్గర పెట్టుకొని బిజినెస్ క్లాస్ సీట్లోకి అప్గ్రేడ్ అవుతుందేమోనని ఎదురు చూసే ప్యాసింజర్లా ఎదురు చూస్తున్నది. ఇక నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, నా కూతురుకు అమెరికా సంబంధం వచ్చిందని రచ్చబండ దగ్గర కూర్చొని అచ్చిపోయే వాళ్ళ గొప్పలు చెప్పుకునే మన తెలుగు పేరెంట్స్ అమెరికా వీసా వస్తే చాలు లైఫ్ సెట్ అని చిలుకూరు బాలాజీ టెంపుల్లో 108 రౌండ్లు కొట్టే స్టూడెంట్లు, ఆల్రెడీ అమెరికా పోయి H-1B వీసాల మీద ఉన్న గ్రీన్ కార్డు యాస్పిరెంట్లు, అందరిది ఒకటే బాధ. దేవుడా ట్రంప్ మా జోలికి రాకుండా చూడు, ఊర్లో మీసం మేలేసి వచ్చినాము, మా వీసాలకు సెన్సార్ బోర్డులా కత్తెరేస్తే మేము గోసపడతాం అనుకుంటా గుండెలల్లా 1000 వాలాలు టపీ టపీ అని వేలుతున్నాయట పాపం. ఇక పాలిటిక్స్ మీద ఇట్లా అనలిటిక్స్ నడుస్తుంటే మన తెలుగు మహిళామణులు అమెరికా ప్రెసిడెంట్లు వస్తుంటారు పోతుంటారు. H-1B visa holders ఇక్కడ, గ్రీన్ కార్డు రెసిడెంట్స్ ఇక్కడ. సీజన్స్ మారతాయేమో గానీ అమెరికా సిటిజన్ అవ్వాలన్న మా డెసిజన్ మారదు. ఇండియన్ ఇమిగ్రెంట్స్ అంటే ఫ్లవర్ అనుకుంటిరా, ఫైర్, కాలిఫోర్నియా వైల్డ్ ఫైర్స్ లా తగలెట్టేస్తాం అన్నట్టుగా అందాల ఆడబొమ్మ పాటకు మంచు కురుస్తున్న వీధుల్లో మైమరిచి రీల్స్ చేస్తున్నారు ఇట్లా. ఊరంతా దుప్పటి కప్పినట్టున్న తెల్లటి మంచుల కలర్ఫుల్ శారీస్ తోటి కపుల్స్ డ్యూయెట్లకు డ్యాన్సులేస్తూ ఇన్స్టాల ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారు. అమ్మో అమెరికాల అది మంచులో మా ఆయనతో డ్యాన్సు చేయలేదంటే ఈ సమాజం నన్ను యాక్సెప్ట్ చేస్తుందా అన్న బెంగతోటి కొందరు, స్నోలో రీల్ చేయలేదంటే let them know uncle, make America great again క్యాంపెయిన్లో మనం పార్టిసిపెంట్లు అవ్వలేదని ట్రంప్ గారు ఏమనుకుంటారో అన్న ఇంటెన్షన్తో ఇంకొందరు బాలయ్య పాటకు భలేగా స్టెప్పులేసి రీల్స్ పోస్ట్ చేస్తున్నారు.
ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు ఫీడు నిండా అందాల ఆడబొమ్మల రీల్సే దర్శనమిస్తున్నాయని చిర్రెత్తిన కొందరేమో ఏమిటండి ఈ అఘాయిత్యం, అమెరికాలో మంచు పడుతుందని తెగ డ్యాన్సులేస్తున్నారు. ఆ ట్రంప్ గారి కంట ఏ దుర్ముహూర్తాన్నో ఈ రీల్స్ పడితే ఆయనకు చిర్రెత్తిందే అనుకోండి, మన అందరినీ కట్టగట్టి ఇండియాకు తిరిగి పంపించేస్తారు. ఆ పండమ్మ అందాల ఆడబొమ్మలు అంటూ శ్రీ సత్యవేదుల అనే ఇన్ఫ్లుయెన్సరు గోదావరి యాసలో తెగ సెటైర్లేస్తూ వీడియో పెట్టిరు. లేడీస్ చేసిన కర్రీకి వంకలు పెడితేనే వాళ్ళకు నెక్స్ట్ బర్త్డే ఉండదు. అసొంటిది గంటల కొద్దీ రెడీ అయిపోయి రీల్స్ చేస్తే చూడలేక చస్తున్నాం, తగ్గించండి అమ్మా అంటే ఊకుంటారు. సమరోత్సాహంతో కొప్పులు ముడేసి మరీ కాంప్లిమెంట్ ఇయ్యకపోతే సరే పర్వానహి, కానీ డిసప్పాయింట్మెంట్ చేస్తే అస్సలు బాగోదని కామెంట్లలోనే ఆర్గ్యుమెంట్ చేసేసుకుంటున్నారు. అమెరికా అందాల ఆడబొమ్మ సాంగ్ రీల్స్ సంఘం ప్రెసిడెంట్ లెక్క ఈ యుఎస్ రెసిడెంట్ బ్రదరు వాళ్ళకి ఇట్లా సపోర్ట్ వచ్చిండు. మొత్తానికి మన తెలుగు వారు ఎక్కడున్నా తెలుగు వార్సు మాత్రం పక్కా అని కొందరు నెటిజన్లు ఫన్నీగా స్పందిస్తుంటే, ఇంకొందరేమో టిక్కెట్ లేని ప్యాసింజర్ను ట్రైన్ నుంచి దింపే టీటీఈ లెక్క ట్రంప్ ఎక్కడ పంపిస్తాడో ఏమో మాకు ఇక్కట్లు తప్పయా ఏందా అని ఇంకొందరు గజగజ వణుకుతున్నారట పాపం.
హైదరాబాద్లో ప్రభుత్వ జాగాలు కనబడితే కబ్జాలు కాకుండా కాపాడి కాంపౌండ్ వాల్స్ కట్టి వాళ్ళ పేరు మీద బోర్డులు పెట్టే బోలా లీడర్లను ఇదివరకు మన వార్తల్లో చూపించినాం కదా. ఇక నాయకులే కాదు, కొందరు ప్రజలు కూడా అంతకు మించిన బోల మనుషులే ఉన్నారు. GHMC పార్క్ ఏరియా పడావు పడి ఉన్నదని ఎంత మంచిగా సొంత జాగలెక్క ఎట్లా కాపాడుతున్నాడమ్మా ఈ మనిషి. అచ్చం ఫామ్ హౌస్లో కట్టినట్టే కాంపౌండ్ గోడ కూడా కట్టిండు. GHMC బోర్డునైతే ఎంత భద్రంగా దాచిపెట్టిండో చూడుర్రి.
అబ్బా, ఒక ప్రకృతి ప్రేమికుడు ప్రకృతిని ప్రేమిస్తే ఎట్లుంటుందో సూచించిండు గీ అన్న. కోట్ల రూపాయలు ఇలువ చేసే జూబ్లీహిల్స్ మున్సిపాలిటీ పార్కు జాగా పడావు పడ్డదని చూడలేక ఎంతో మదనపడి దాన్ని కాపాడేటందుకు ఎంత తిప్పల పడ్డాడబ్బా అన్న. లక్షలు ఖర్చు పెట్టి 2000 గజాల పార్కు జాగా చుట్టూ ఫామ్ హౌస్ చుట్టూ కట్టించినట్టే పెద్ద కంపౌండ్ గోడ కట్టించిండు. ఇట్లా వట్టి చెట్లు పెడితే గాలే వస్తుంది, అదే తోట పెట్టి కూరగాయలు పండిస్తే కూరగాయల ఖర్చు తప్పుతుంది, పురుగు మందుల కూరగాయలు తినే బాధ తప్పుతుందని గొప్ప ఆలోచన చేసి ఎంత మంచిగా కూరగాయల తోట పెట్టిండో చూడుర్రి.
ఆల్ that property అక్కడి నుంచి కూడా వాళ్ళు పెట్టేసుకుని GHMC బోర్డు కూడా తీసేసిండు.
అగ చూడుర్రి మొత్తం దొండకాయ పందిరి బీరకాయ పందిరి ఎట్లేసిండో. ఏంది లక్ష్మక్క గట్ల గరం అవుతున్నావు? మీరు పార్కు జాగాలనేమో కాపాడరు, కాపాడి కంపౌండ్ గోడలు కట్టిన వాళ్ళనేమో గట్ల అంటున్నారు. పార్కు జాగాల కాయగూరల తోట పెట్టాలనే ఆలోచన ఆయనకెట్లొచ్చిందని ఆయనను తిట్టే బదులు అసలు ఆ ఆలోచన మీ GHMC వాళ్ళకి ఎందుకు రాలేదా అని సిగ్గుపడురి. ఊరి దగ్గర చేనుకు ఊరందరూ ఓనర్లే అన్నట్టు GHMC అని బోర్డు కనిపిస్తే ఊకుంటారా? కూరగాయల తోటకు అందరు కస్టమర్ల లెక్కనే వస్తారని GHMC board కనబడకుండా ఎంత మంచిగా కంపౌండ్ లోపట్నే బోర్డును కవర్ చేసి కట్టిండు.
GHMC land అనేసి చెప్పుకోవడానికి బయట పెట్టిన బోర్డు కూడా వాళ్ళు పీకేసి, ఈ ప్రైవేట్ వాళ్ళు పీకేసి ఈ బోర్డుని తీసుకొచ్చి ఇక్కడ పాడేశారు. జేసీబీని పెట్టండి, పెట్టేసి జేసీబీని పెట్టి ఎంటైర్ ల్యాండ్ క్లియర్ చేసేసారు.
అంటే ఇప్పుడు బుల్డోజర్లు తెచ్చి కంపౌండ్ గోడ కూలగొట్టుడే కాకుండా పార్కు జాగాలో పండిస్తున్న తోటను కూడా నాశనం చేస్తారా మేరక? నహీ, నో, అలా జరగడానికి వీల్లేదు. వార్డు వార్డుకు ఆఫీసర్లు, సిబ్బందోళ్ళు లక్షల జీతాలు తీసుకునే యంత్రాంగమే మీ చేతుల్లున్న జూబ్లీ హిల్స్ అసొంటి ఖరీదైన ఏరియాల పార్కులనే మీరు కాపాడలేకపోతుర్రు. మామూలు సిటిజన్లు సర్కారు ఆస్తి అంటే మన ఆస్తి అనుకొని కాపాడి కంపౌండ్లు కడితే బుల్డోజర్లతోటి కూలగొడతారా? ఇంత అన్యాయం ఏడన్నా ఉంటదా అని అంటున్నారు పార్కు జాగాలను ఎట్లా కాపాడాలా అని ఆలోచన చేస్తున్నోళ్ళు.
రోడ్డు మీద పోతుంటే కొంతమంది కొట్టే ఆరెన్ సప్పుడింటేనే గుండె గుబేలమంటది. చెవులకైతే శీద్రం పడ్డట్టే అనిపిస్తుంది. ఏడికే లచ్చినవరా అయ్యా, అదేం దిక్కుమాలిన హారన్ అని తిట్టుకుంటాం. ఇంకా నాకే ఉన్నది పాస్వాన్ల హారన్ అన్నట్టు పదే పదే కొడుతుంటారు. అసోంటోళ్ళకు వాళ్ళ చెవుల కాన్నే హారన్ కొట్టి చెవులు గువ్వలు వాళ్ళ కొడితే తెలుస్తుండే అని మస్తు కోపం వస్తుంటది. అగో సరిగ్గా అసోంటి పనే చేసిండు గీ ట్రాఫిక్ పోలీస్ అన్న.
బెంగళూరు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు అడ్డదిడ్డం ఆరను కొట్టిన స్కూల్ బస్సు డ్రైవర్కు మంచిగా పాపసిత్తం చేసిరు కదా. టీటీడిడిడి టీటీడిడి అని గుండె గుబేలు అనేటట్టు సప్పుడొచ్చి ఆరన్లు కొట్టుకుంటూ తిరుగుతున్న బస్సు డ్రైవర్కు ఎట్లా తిక్క కుదిరిసిరో చూడురి. మంచిగా అయింది కదా, లేకుంటేంది ఎట్లున్నది ఇప్పుడు సమ్మగున్నది. నువ్వు మంది ముంగట ఆరను కొడితే ఆళ్ళ చెవులు కూడా గిట్లనే గిల్లు అంటుంటాయి కదా, తెలుసా నీకు? ఏమనిపించింది? చెవుల సీసం పోసినట్టు ఉన్నది, చెవుగువ్వ వలిగినట్టు అనిపించిందా? గుండె జల్లు అన్నదా? మళ్ళా ఇసొంటి ఆరను కొడతావు అనుకుంటా ప్రాక్టికల్గా వివరం బోధిచ్చిర్రు. ఇసొంటి ఆరన్లు ఎందుకు పెడుతున్నారు బండ్లకు అని మంచిగా అరుచుకున్నాడు. తప్పైంది సార్, ఇంకోసారి ఆరన్లు పెట్టుకోము, అసలే కొట్టమని బుద్ధిమంతుల లెక్కనే చెప్పుకొచ్చిర్రు. కర్ణాటకలో చేసినట్టు మనతాన కూడా పోలీసు వాళ్ళు సైలెన్సర్ల మీదనే కాదు ఆరన్ల మీద, ఐబీమ్ లైట్ల మీద కూడా నజరేస్తే మంచిగుండు అని అంటున్నారు ఈ సంగతి చూసినోళ్ళు.
మామూలు జనాలకు కష్టం వస్తే ఆలోచిస్తారేమో కానీ వాళ్ళు కింద పడి సర్కార్లను నిలబెట్టే మందుబాబులకు కష్టం వస్తే ఏ సర్కారోళ్ళు కూడా అస్సలే ఊకోరు. వాళ్ళ జేబులను గుడాల మీద నిమ్మకాయ విండినట్టు విండుడే లక్ష్యంగా పీకల దాకా దాగిచ్చి సంక్షేమ పథకాలకు చేయూతనందించే దిశగా పాటుపడుతుంటాయి. అసోంటి తాగుబోతుల సంక్షేమం కోసం సర్కార్లు ఈ మాత్రం చేయలేవా? ఇంతకు ఏం చేసినాయి అంటారా?
మందుబాబులు వద్దన్నా కూడా వాళ్ళ మందు తాగే ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేస్తూనే ఉంటారు కావచ్చు. తెలంగాణ మందుబాబులకు మళ్ళా మంచి రోజులు వచ్చినట్టే ఉన్నాయి కదా. జనవరి 8 తారీఖు నాడు కింగ్ఫిషర్ బీర్లను తయారు చేసే యూబీఎల్ కంపెనీ వాళ్ళు సర్కారు మా బాకీ తీర్చేదాకా బీర్లు సప్లై చేసుడు బంద్ పెడుతున్నామని కాగితం రాసిరు కదా. ఇక సర్కారు వాళ్ళేమో ఆ కంపెనీకి బాకీ తీర్చేటందుకు ధరలు పెంచేటందుకు కమిటీ వేసిరు. ఆ కమిటీ వాళ్ళేమో ఇంతమంది తాగుబోతుల దూప తీరుస్తున్న కంపెనీ అడిగిన దాంట్లో న్యాయం ఉన్నది, తప్పకుండా ధరలు పెంచవలసిందే. అప్పుడే పాపం లిక్కర్ కంపెనీ వాళ్ళు ఏ ఇక్కట్లు లేకుండా కంపెనీ నడిపించి సదా మందుబాబుల సేవలు అని బీర్లు సప్లై చేసి పంపిస్తుంటారు. ఎన్ని ఎక్కువ బీర్లు సప్లై చేస్తే అంత ఆమ్దాని సర్కారు కూడా వస్తుంది. తాగేటోళ్ళే కడతారు తాళ్ల పన్ను కాబట్టి ధరలు పెంచినా దండిగా తాగేటోళ్ళకు కొదువ లేదు కాబట్టి ధరలు పెంచుకోవచ్చని కమిటీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిరట.
ఇక దాన్ని కూలంకషంగా క్షుణ్ణంగా చదివి ధరలు పెంచుతాం, బాకీ పైసలు ఇస్తామని సర్కారోళ్ళు యూబీఎల్ కంపెనీకి మతలబు పంపిరట. ఇగేమున్నది, బీర్ల కథకు శుభం కార్డు పడ్డది. పట్టింపులు అనేటివి వస్తుంటాయి పోతుంటాయి, గాయత దానికే బీర్లు సప్లై చేయమా, మళ్ళా ఎప్పట్లెక్కనే ఆప్కారోళ్ళకి బీర్లు పంపిస్తాను తీరి, మీరేం బాధపడకూరి, మా బ్రాండ్ బీర్లు అయితేనే తాగుతామనేటోళ్ళ బెంగ కూడా తీరుస్తాం, ఎవరు రంది పడకూరి, రేపటి కోసం మన బీర్లు ఎప్పుడు సిద్ధంగానే ఉంటాయి అన్నట్టు బీర్ కంపెనీ వాళ్ళు లేక బయటకి ఇడిసిర్రు. మరి ఇంకేందిగా కేఎఫ్ బీర్లే కావాలని మళ్ళా సోమవారం నాడు ప్రజావాణిలో ఫిర్యాదు చేద్దాం అనుకునేటోళ్ళు జర లేఖను మలిసి ఎడన వడేరిగా.
ఓర్ని వీళ్ళ గత్తర్ రాను, తినేటి తాగేటి అనుకున్నా ఆఖరికి పంటల కొట్టే పురుగుల మందులు కూడా నకిలీ తయారు చేసి మోసం చేస్తున్నారట రైతులను. అగో ఎంత మందు కొట్టినా పంట కొట్టినా చీడపీడ పోతలేదేంది అని అనుమానం కొట్టిందట ఈ రైతులకు. ఇక ఆ మందు డబ్బాలను పట్టకపోతే అసలు ముచ్చట బయట పడ్డది గిట్లా.
సేమ్ టు సేమ్ అదే పేరు, అదే కలరు, అదే కంపెనీ, కానీ లోపట మాత్రం కథ వేరే ఉందట. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు అసలు కంపెనీ పేరు మీద నకిలీ పురుగుల మందులు అమ్మి రైతుల నోట్లే మట్టి కొడుతున్నారట ఈ మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ ఫర్టిలైజర్ షాపోళ్ళు. మిర్చి తోటలకు చీడబట్టిందని మందు కొనుక్కపోతే ఏముంది, మొదలేమో మంచిగా నమ్మించి మంచిదే ఇచ్చిండట. ఇక మళ్ళీ ఇంకో మలకొచ్చి కొంటే డూప్లికేట్ మందు డబ్బాలో అంటగడుతున్నాడట రైతులకు. మళ్ళా కొనుక్కొచ్చింది అదే మందు కదా అని కలిపి మిర్చి పంటకు చల్లితే 2-3 మాటలు కొట్టినా పురుగులు చత్తలేవట. పంటంతా పనికి రాకుండా చేతికి రాకుండా అయిందట. ఎందుకో అనుమానం కొట్టి మొదలిచ్చిన డబ్బాను తర్వాత ఇచ్చిన డబ్బాను ఒక్కతాను పెట్టి చూస్తే అప్పుడు బయటపడ్డదట మోసం. ఇగో అసలు డబ్బా కింద కంపెనీ ముద్ర ఉంటుంది, నకిలీ దాని కింద అసంటిది ఏం లేదట. కథం నమిత్రా సిద్ధ అంటే ఏదో చేసినట్టు ఇంత మోసం చేస్తావా అని దుకాణం మీద దండయాత్రకు దిగిర్రు మోసపోయిన రైతులంతా. ఊకుంటారా మరి? ఇక పోలీసు వాళ్ళు వచ్చి ఆపి అసలు కథ ఏందని అరుచుకుంటే వాళ్ళకు కూడా చూపెట్టరు జరిగిన మోసం.
ఇగో కంపెనీ ఆయన ఏం చేసిండంటే ఇక్కడ డైరెక్ట్ ఇంట్లో ఫుల్ అని గుద్దిండు. ఇగో ఇదేంటంటే డూప్లికేట్ ఇక్కడ లేదు, ఇట్లా మోసం పోతున్నారు.
వందలు కాదు వేలు కాదు లక్షల రూపాయలు పెట్టుబడాయి. ఎంత బాధ అనిపిస్తుంది లాస్ అయితే. ఈ గిసుంటి మోసకారులతోనే రైతులు లాస్ అయ్యేది. ఎవరు గుర్తుపడతారు, పట్టినా ఎవరు అడుగుతారు అనుకున్నట్టుండు. కానీ గిసుంటి పప్పులేం ఉడకాయి ఇయ్యాలి రేపు, నకిలీ పురుగు మందులేం నడవయి. ఇదివరకు లెక్క అమాయకులేం కారు రైతులంటే మరి అని గట్టిగానే వార్నింగ్ ఇచ్చిర్రు రైతులంతా కలిసి.
అరెవ్వా, దొంగతనాలకు కాదేది అనర్హం అని నిరూపిస్తున్నారు కదా దొంగోళ్ళు. పెద్దయి చిన్నయి మంచి షెడ్డయి ఇది అది అని ఏం తేడా చూపిస్తలేరు, ఏ దొరికితే అదే కొట్టేస్తున్నారు. ఇగో కోతలు కోసి మిల్లుకేసుకపోదామని తయారు పెట్టిన వడ్ల బస్తాలను కూడా మాయం చేస్తున్నారట పోలీసోళ్ళకు పట్టుబడ్డ గీ దొంగ బద్మాషోళ్ళు.
ఓరి వీళ్ళ దుంపలు దేగా వీళ్ళ చేతులు పడిపోను. ఆరుగాలం కష్టపడి వండించి పంట కోసి రాజులు పోసి బస్తాలు నింపి పెడితే చీకట్ల మనుషులు లేనిది చూసి బస్తాలకు బస్తాల వడ్లే మాయం చేస్తున్నారట. ఈ ట్రాలీ తీసుకొచ్చి ఇగో ట్రాలీ నిండా వడ్ల బస్తాలే మొత్తం దొంగతనంగా ఎత్తుకొచ్చినాయనట.
బండిసాటికి పోయి మొఖాలు దాచుకుంటున్నారు చూడు, వీళ్ళేనట ఆ వడ్ల దొంగలు. మైబాద్ జిల్లా నెల్లికుదురు మండలం మేచరాజుపల్లి కాడ బండ్లు చెకింగ్ చేస్తున్నారట పోలీసోళ్ళు. ఎందుకో ఈ ట్రాలీ మీద డౌట్ కొట్టి ఆపి ఏడికెళ్ళొస్తున్నారు, ఎటు పోతున్నారు, ఈ బస్తాలు ఎక్కడి అని అడిగితే అది కాదు సార్ అది అని నీళ్లు నవ్వులుకుంటే పొంతనలేని ముచ్చట్లు చెప్పిరట.
సస్పెక్ట్గా వస్తుంటే దాంట్లో స్పీడ్గా పోతుంటే మేము ఆపి చెక్ చేయగా దాంట్లో ఒక 50 బస్తాలు వడ్లు ఉన్నాయి. వడ్లు ఎక్కడి అని అడిగితే మేచరాజపల్లిలో గతంలో 10వ తారీఖు నైట్లో చేసినాం.
సారు చాలా సాఫ్ట్ లాంగ్వేజ్లో చెప్తుండు కానీ కాకి స్టైల్లో గట్టిగా అడగంగానే గుట్టు బయట పెట్టిరట దెబ్బకు. మొత్తం 8 మంది కలిసి ఒక దొంగల ముఠా లెక్క తయారై పొద్దు పొద్దుగాల పొలాల కాడ, కళ్ళాల కాడ, ఐకేపీ సెంటర్ల కాడ రెక్కీలు చేసి మంచిగా చూసుకుంటున్నారట ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని. ఇక చీకటి పడంగానే వచ్చి వేసుకపోడు పెట్టిరట ట్రాలీలా. ఇవి కొంటపోయి ఇంకెవరో ఇద్దరికి అమ్ముడు పెట్టిరట. వచ్చిన పైసలతోని మంచిగా మజా చేసుడుకు మరిగిరట. ఇక వీళ్ళని వాళ్ళని అందరినీ గట్టిగా అరుచుకొని 359 వడ్ల బస్తాలను ఈ ట్రాలీ ఆటో బండిని సీజ్ చేసి కేసు రాసిరు పోలీసోళ్ళు. చూసిరా, ఆఖరికి పొలాల కాడ వడ్ల బస్తాలను కూడా ఇడతలేరట. మరి వీళ్ళదొక్కటేనా ఇంకెవరన్నా వడ్ల దొంగల ముఠాలు తిరుగుతున్నాయి అటుకి? కల్లాలు ఐకేపీ సెంటర్ల కాడ వడ్లు పెట్టేటోళ్ళు పైలం. మరి
No helmet no petrol, no helmet no flyover, no helmet no entry అని ఇప్పటిదాకా బండ్లు నడిపేటోళ్ళంతా హెల్మెట్లు పెట్టుకునేటట్టు చేయాలని ఇచ్చిన స్లోగన్లు మస్తు చూసినాం కదా. అయితే గా Suryapet collector Tejas Nandlal Pawar sir no helmet no office అని ఇంకో కొత్త స్లోగన్ షురు చేసిండట. మరి ఏ ఆఫీసులకు నో ఎంట్రీ అంటుండో సారు అరుచుకొని వద్దాం పార్రి.
నో హెల్మెట్ నో పెట్రోల్ అంటే హెల్మెట్ పెట్టుకోకుంటే పెట్రోల్ పోయరని అర్థం. ఇక నో హెల్మెట్ నో ఫ్లైఓవర్ అని అంటే హెల్మెట్ పెట్టుకోకుంటే ఫ్లైఓవర్లు ఎక్కనీయమని అర్థం. మొన్న విజయవాడ పోలీసు వాళ్ళు చేసిరు కదా. ఇక నో హెల్మెట్ నో ఎంట్రీ అని గా నడుమ కోయంబత్తూరు సిటీ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా ఆవాజ్ ఇచ్చి హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళను సిటీలో తిరగనీయలే. ఇక ఇప్పుడు లేటెస్ట్గా ఈ సూర్యాపేట జిల్లా కలెక్టర్ సార్ ఉండి నో హెల్మెట్ నో ఆఫీస్ అని కొత్త స్లోగన్ షురూ చేసిండుళ్ళు. మరి ఏ ఆఫీస్కు నో ఎంట్రీ అని అంటారా? ఇంకే ఆఫీసు? ఫస్ట్ స్వయంగా తాను కొలువు చేస్తున్న సూర్యాపేట కలెక్టర్ ఆఫీసులకే నో ఎంట్రీ అట. కలెక్టర్ ఆఫీసులో కొలువు చేసేటోళ్ళు ఎవ్వలైనా సరే బండ్ల మీద వచ్చేటోళ్ళు అయితేనేమో నెత్తులకు హెల్మెట్లు, ఇక కార్లల్లో వచ్చేటోళ్ళు అయితే సీటు బెల్టులు కంపల్సరీ పెట్టుకుని రావాలని రోడ్డు భద్రతా మాసోత్సవాల భాగంగా ఈ హుకుం జారీ చేసిండట సారు. ఊరు బాగుపడాలంటే మొదలు మన ఇల్లు బాగుపడాలి, అట్లనే మందికి బుద్ధి చెప్పాలంటే మొదలు మనం చక్కగా ఉండాలి కదా. లేకుంటే ఒక్కేలు మనం చూపెడితే మన దిక్కు నాలుగేళ్ళు చూపెడతాయి మరి. అందుకే మొదలు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఆ మార్పు షురూ చేద్దామని ఈ కండిషన్ పెట్టినట. ఏం మత్తుగా చెప్తారు గిసుంటి మాటలు. ఆఫీస్కి వచ్చేటోళ్ళు హెల్మెట్లు పెట్టుకొని వస్తున్నారా, సీటు బెల్టులు సరిగ్గా ధరిస్తున్నారా లేదా అని వచ్చి తొంగి చూస్తాడా కలెక్టర్ సారు. ఎవరు ఎట్లా ఎటుకేళ్ళు వస్తారో సారికి ఏమెరక, ఏదో అట్లా మాట వరుసకు చెప్పినట్టుండు అని అంటారేమో. గసుంటి పప్పులేం ఉడకనియ్యాడట సారు. ఆర్టీసీ బస్సులో కనుక టికెట్లు తీసుకున్న వాళ్ళను సడన్గా తొవ్వలాపి చెకింగ్ చేస్తారు చూడు స్క్వాడోళ్ళు, ఇక అట్లనే సడన్ చెకింగ్ చేస్తామని చెప్పిండట.
ఎవరన్నా పెట్టుకోకుంటే వాళ్ళని ఆఫీసులకు రానియకుండా బయటికెళ్ళి బయటికే ఇంటికి పంపించి ఆబ్సెంట్ ఇప్పిస్తాడట. పనిలే పని వాళ్లకు చలాన్లు కూడా రాపిస్తే బాగుండు. మరి ఈ కలెక్టర్ తేజస్ నందలాల్ సార్ ఇచ్చిన స్లోగన్ను పాటించి మార్పు చూపెడతారో కలెక్టర్ ఆఫీసులో కొలువు చేస్తున్న సిబ్బంది వాళ్ళు మారితేనే వాళ్ళని చూసి సూర్యాపేట పబ్లిక్ మారుతారు అనేది సార్ కాన్సెప్ట్ అట. ఐడియా అదిరింది కానీ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి ఇది.
నేను అందరిలాంటోన్ని కాదు, సిన్సియారిటీకి పర్యాయ పదం లాంటోన్ని. నేను ఎవ్వరి జోలికి వెళ్ళను, నా జోలికి ఎవ్వరు రావద్దు. కాదని వచ్చారో ఒక్కొక్కరి పిక్కలు వీకి పరపర నవిలి పారేస్తా. ఓహో, ఏంది గట్లా చూస్తున్నారు? కొత్తగా వచ్చిన డాకుమారా సినిమాల డైలాగా ఏంది ఇది అనే కదా? అస్సలు కాదోల్లా. గా పెద్దపల్లి జిల్లాలో ఉన్న ఒక ఊళ్ళే తిరుగుతున్న కోతి ఈ రకంగా డైలాగులు లేకున్నా సైగలతోటి చెప్పినట్టే వార్నింగ్ ఇస్తుందట. సైలెంట్గా వచ్చి వైలెంట్గా బిహేవ్ చేస్తుందట. చూడు రా కోతి స్టైల్ ఎట్లుందో.
ఆగో దుకాణంలో జొర్రి కౌంటర్ మీద కూర్చొని సీసాలల్లో చాక్లెట్లు పీక్కొని పీక్కొని చప్పరిస్తుంది చూడు. ఆడికే ఆగిందా? ఇక ఉషో ఉషో అని కట్టెపట్టుకొని వస్తే ఇక మనుషుల మీదకి మారబడి కర్వ కర్వ పోతుంది. అగ్గో పెద్దవనైతే భయపడి కీసుమని లొల్లి పెట్టింది. ఇక గిసొంటి రౌడీ కోతిని పట్టుకొని సైలెంటు సిన్సియరు అని ఎక్స్ట్రా కటింగులు ఇస్తున్నారేంది అని అంటారా? అయితే ఇగో ఈ సీన్ చూడు రూపారి. చూసిరా ఎంత సైలెంట్గా ఇచ్చింది తింటుందో ముద్దుగా. ఏ గిట్లు ఇయ్యాలేవాలన్నా, అంతేగా నన్ను ఉషో ఉషో అంటారా కట్టె తీసుకొని ఆయ్ అన్నట్టే లేదు దీని కథ. ఎవలన్నా దీని తెరువుకొస్తున్నో జోలికొస్తున్నో చూచూ అంటునో కట్టె పట్టుకొని బెదిరిస్తున్నావు తప్ప ఎవ్వరు తెరువుకు పోదట. దానికి నచ్చిన ఇంటికి పోతుంది, దానికి నచ్చిన షాపుకు పోతుంది, నచ్చింది తీసుకొని తింటది, అంతే తప్ప ఎవ్వరిని ఏమనదట. పొరపాటున ఎవరన్నా బెదిరిచ్చిర్రా కథమిగా మీదవడి గీకి పీకి పీకి పెడతాడట ఈ కోతి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కనుకులల్లా తిరుగుతున్నదట ఈ ఖతర్నాక్ కోతి. పెడితే ఫ్రెండు లెక్క, కొడితే ఎనిమి లెక్క మారిపోతుందట అప్పటికప్పుడే. అంతేనా పవనక్క?
అది అద్దంలో చూసుకుంటూ ఒక కన్ను మూసి ఒక కన్నుతోని మమ్మల్ని చూసుకుంటా దూసుకునుడు, ఆ నవ్వుడు మస్తు జోకు చేసింది.
దూసుకునుడు.
అందరం నిన్న మస్తు ఎంజాయ్ చేసినాం దాంతో.
ఇక మంచంలో కూర్చొని అద్దంలో ముఖం చూసుకుంటే ఎట్లా మురుస్తుందో. అవల్లో ముద్దుగానే ఉన్నావు తీయి, నీ అందాన్ని చూసి సుల్తానాబాద్లో ఉన్న ఆడికోతులన్నీ ఫిదా అయి పడిపోగల ఆయంత. కానీ అపరిచితుల లెక్క 2-3 వేరియేషన్స్ ఉన్నట్టున్నాయి కదా ఈ కోతి లోపట. ఈ కోతి సల్లగుండా. ఇది ఒకటే కాదు, ఈ కరీంనగర్ పెద్దపల్లి జిల్లాల జనాలకైతే కంటి మీద కొనుకు లేకుండా కింద మీద ఎత్తున్నాయట కోతులు సల్లగుండా.
సర్కారు కొలువుల కంటే ఎక్కువ జీతాలు ఇచ్చే ప్రైవేట్ కొలువులున్నా, లక్షలు కోట్లు సంపాదించగలిగే బిజినెస్లున్నా మన దేశంలో గవర్నమెంట్ జాబులకు ఎందుకంత డిమాండ్ ఉంటుందో తెలుసా? నాకు తెలుసు మీరేం చెప్పాలనుకుంటున్నారో, మీరేం చెప్పదలుచుకున్నారో అవి నాకు కూడా ఎరుకున్నాయే. కానీ గవర్నమెంట్ జాబులు చేసేటోళ్లకు అవే కాకుండా ఇప్పుడు మీరు చూడబోయే ఇంకో రకం అడ్వాంటేజ్ కూడా ఉంటుందన్న సంగతి చాలా మందికి తెలియదు అన్నట్టు. చూసిరా పోరా ముచ్చటేందో.
సుశీరా, ఈ సార్లు ఫోన్లలో ఎంత బిజీగా ఉన్నారో. ఒకసారేమో ఫేస్బుక్లా, ఇంకోసారేమో వాట్సాప్లో ఫుల్ బిజీ అయ్యిర్రు. అవమ్మ ఎక్కడేం పనిలేక ఒట్టిగానే టైంపాస్కు పెట్టిన మీటింగ్ ఇదేమన్నా అంటే అట్లేం కాదు. మండలంలో ఉన్న ప్రజా సమస్యలను అప్పటికప్పుడే తీరుస్తుంది. కానీ యూపీ సర్కారు వాళ్ళు ప్రెస్టేజియస్గా నెలకు రెండు మాటలు పెట్టే సంపూర్ణ సమాధాన్ దివస్ ప్రోగ్రాం ఇది. అగో అటు ముంగట అక్కడ జిల్లా కలెక్టర్ సారు కూర్చొని ఆడికి వచ్చిన జనాల సమస్యలు ఎన్నుకుంటా వాళ్ళు ఇచ్చిన దరఖాస్తులు తీసుకుంటుంటే, ఈసార్లేమో కాళ్ళు వారదాపుకొని హో అనుకుంటా ఆవలింతలు తీసుకుంటా పెయ్యిరుసుకుంటా స్మార్ట్ ఫోన్లలో టైంపాస్ చేస్తున్నారు గిట్లా. యూపీ రాష్ట్రం ఫర్రూఖాబాద్ పట్నం ఖయాంగంజ్ తహసీల్ ఆఫీసులో పెట్టిన సమాధాన దివస్లో కానొచ్చిన సీన్ ఇది. మరేదన్నా పని కోసం వస్తే చేయలేదన్న కోపం మనసులో పెట్టుకున్నారో ఏమో గాని ఎవరో వెనకకెళ్ళి సీక్రెట్గా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే సార్ల పనితనం మొత్తం బయటపడ్డది గిట్లా. కానీ వీళ్ళనే ముంగడికెళ్ళి ఇవ్వాలన్న చూస్తే మాత్రం అబ్బా ప్రజల సమస్యల కోసం పరిష్కారాలను ఫోన్లలో ఎంకులాడుతున్నట్టురు కదా పాపం, సార్లు చాలా పెద్ద పని రాక్షసులు అన్నట్టే బిల్డప్ ఇస్తుంటారు. కానీ అసలు కథలేమో గిట్లుంటాయి. ఇక గీసొంటి అడ్వాంటేజీలు కూడా ఉంటాయన్నట్టు మన దేశంలో సర్కారు నౌకర్లు చేసే అధికారులకు. అందరట్లనే ఉంటారని కాదు కానీ కొందరైతే పక్కా ఇంతే. ఒక్కపారి కష్టపడి నౌకరి కొట్టినావంటే కథం, బిందాస్ పుర్సత్ ఎంజాయ్ లైఫ్ అంటే ఇదేరా అనేటట్టు ఉంటుంది మరి.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.